నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు ఆధ్యాత్మికవేత్త శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి నమస్కారం గురుగారు మనమందరం కూడా మానవులంతా ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటాము అసలు కష్టాలు లేని మనిషి ఉన్నారా అనంటే నిజంగా ఒక ఆలోచించదగ్గ విషయం ఎందుకు అనంటే అది ధనికుల నుంచి పేదవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రకమైన కష్టం ఏదో ఒక రకమైన సమస్యతోటే ఉంటూ ఉంటారు అంటే డబ్బు ఉంటే ఇంకో రకంగా లేదు ఆరోగ్యంగా బా ఆరోగ్యపరంగా బాలేమో అంటే వాళ్ళకి డబ్బు ఉండవచ్చు డబ్బు లేదు అంటే ఆరోగ్యపరంగా బాగుండవచ్చు అంటే ఏదో రకంగా మనం చూసుకున్నప్పటికీ ఖచ్చితంగా వాళ్ళు కష్టాల పాలైతే అవుతున్నారు మానవులంతా కూడా అసలు ఏంటి కష్టాలు అనేది ఇంకా తప్పవా ఈ కష్టాలు ఎప్పటికీ ఇలానే ఉంటాయా అసలు ఏంటి కారణం ఏంటి కష్టాలు రావటానికి కష్టాలు రావటానికి కారణం అనేక రకాల కారణాలు ఉన్నాయి ఎప్పటికీ ఉంటాయా అంటే ఎప్పటికీ ఉంటాయి స్పష్టంగా చెప్పాలి అంటే పుట్టిన దగ్గర నుంచి ప్రతిదీ కష్టమే వరకు చచ్చిన తర్వాత కూడా కష్టమే చచ్చిన తర్వాత కూడా ఆత్మ పైకి పోలేక ఇటు కిందికి రాలేక ఇబ్బంది పడుతూ ఆత్మ వేలాడుతూ ఉంటుంది అది కష్టమే దానికి ఇలా ప్రతిదీ కష్టమే మరి కష్టాలు ఎందుకు వస్తున్నాయి అన్న విషయాన్ని ఒక్కసారి ఆలోచిస్తే ధర్మంగా బ్రతకపోవడము ఫస్ట్ ఫ్యాక్ట్ రెండోది భగవంతుడు మనకు సుఖాన్ని ఇచ్చాడు ఒకప్పుడు కష్టాలు వస్తాయి ఒకప్పుడు సుఖాలు వస్తాయి సరే ఉదాహరణకి సుఖంగా ఉన్నాము సుఖంగా ఉన్నప్పుడు నీవు భగవంతుడి విషయంలో కృతజ్ఞత చూయించుకోవటం లేదు ఆ ఫలితం అనుభవించాలి కదా మీరు నన్ను ఇక్కడికి పిలిచారు గురువుగారు రండి మనం మంచి మంచి విషయాలు మాట్లాడుకున్నాము ప్రేక్షకులకు కూడా చూద్దాం అది నేను వచ్చి మీతో మాట్లాడి వివరంగా చెప్పగలిగి చేస్తే ఓకే ఎందుమో నువ్వు పిలిచేది అని నువ్వు అన్న ప్రతిసారి పిల్లనుకో ఇంకా నన్ను పిలవు కదా అవునా కదా ఏముంది జనానికి చెప్పేది ఏముంది మీ స్టూడియోకి వచ్చి ఈ రకమైన మాట నేను అన్నాను అనుకో ఇంకా నన్ను పిలుస్తావా తద్వారా ఏమవుతుంది నాకు కీర్తి ప్రతిష్ట అని ఆగిమైపోయినట్టే కదా కదా అలానే భగవంతుడు కూడా అన్నీ ఇచ్చినప్పుడు అన్నీ ఉన్నాయి ఇంక ఆయనకు ఉంది పూజ ఆయన గుడికి పోయేదేముంది ఇది నా కష్టపడితే వచ్చింది అని అహంకారం గురించి ఆయన పక్కకు పెట్టాము ఏం చేస్తాడు మనకున్న తగ్గిస్తాడు కష్టం వస్తుంది అంటే మనకి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని తీసుకుంటే గమనించండి రెండవ కథ దగ్గర నుంచి లెక్క వేస్తే ప్రతిదీ కూడా కృతజ్ఞత చూపించుకున్నదే కనపడుతుంది రెండవ కథ లెక్క నుంచి ఎక్కేస్తే లాస్ట్ కథ వరకు కూడా అంటే మొత్తం ఐదు కథల్లో నాలుగు కథలు కూడా కృతజ్ఞత చూపించుకున్నదే కనపడుతుంది మనకి బ్రాహ్మణుడు ఉన్నాడు బీద స్థాయిలో ఉన్నాడు అదే బ్రాహ్మణుడి మీద ప్రేమ కలిగి స్వామివారు ఇంకో ముద్దసారి బ్రాహ్మణ వేషంలో వచ్చి ఆ వేద బ్రాహ్మణ సత్యాన సమర్థం చేసుకున్న ఆయన మంచి జరుగుతుంది సరే చేసుకున్నాడు ఆ రోజు అనుకోకుండా ఆయనకు దండం రావడము చేసుకోవడము అలా చేసుకుంటూ ఉన్న సమయంలో కొంచెం క్రమేపీ తన దరిద్రాన్ని పోగొట్టుకున్నాడు తర్వాత కట్టెలు అమ్ముకునేవాడు వచ్చాడు ఈ బ్రాహ్మడు చేస్తుంటే చూసుకొని తన కష్టాన్ని కూడా బ్రాహ్మడు చెప్పుకుంటే ఈ విధంగా చేసుకుని ఆయన నేను చెప్పినట్టు చేసుకో అంటే బ్రాహ్మడు చెప్పినట్టు ఆయన కూడా చేసుకున్నాడు ఆయన కష్టం ఈయన కష్టం రెండు పోయినాయి పోయినా కానీ ప్రతి నెలా కూడా వ్రతం చేసుకున్నా అంటే కృతజ్ఞత చూపించుకుంటున్నారు అవునా కదా కష్టంలో ఉన్నప్పుడు స్వామి ఆదుకున్నాడు అని కృతజ్ఞత చచ్చినాక కృతజ్ఞత చూపించుకొని వ్రతం స్వామివారి వ్రతం చేసుకుంటూ ఉన్నారు అట్లా ప్రతి కథ తీసుకోండి సంతానం లేదు రాజుగారు సంతానం లేదు చేసుకున్నాడు సంతానాన్ని ఇచ్చాడు అది చేసుకుంటూ ఉన్న సమయంలో వర్తకుడు వచ్చాడు ఎందుకు చేస్తున్నారు ఏంది అంటే చెప్పాడు నేను కూడా చేసుకుంటాను అన్నాడు భార్యకు చెప్పాడు చేసుకుందాం అన్నాడు అన్నందుకు స్వామివారి సంతానాన్ని ఇచ్చాడు కృతజ్ఞత చూయించుకోలేదు వాయిదా వేస్తూ వచ్చాడు ఇప్పుడు కాదు అప్పుడు కదా మళ్ళీ ఏం చేశాడు తీసుకుపోయి జైల్లో వేశాడు రెండో కథకు వచ్చాక జైల్లో ఉన్నారు వాళ్ళు అంటే ఇలా మళ్ళీ స్వామివారిని వేడుకుంటే ఫోన్లే మళ్ళీ నన్ను దలుచుకున్నారు కదా అని ఆ కష్టం నుంచి మళ్ళీ బయట వేశాడు మళ్ళీ వాళ్ళు కృతజ్ఞత చూయించుకున్నారు ఇంకా అప్పటికప్పటి నుంచి ప్రతిసారి కూడా వ్రతం చేసుకుంటూ ఉన్నారు అంటే ప్రతిదీ కూడా చూడండి రాజు అహంకారంగా ఇందాక మనం చెప్పుకున్నాం అహంకారంతో నా సొంతంగా వచ్చింది ఇది నాది అని చెప్పేసి అహంకారం చూపించుకుని ఉంటాం అన్నాము రాజుగారు ఆయన లెక్కేసుకుంటే లాస్ట్ కథలో గొల్ల పిల్లలు అహంకారం నేను ఇంత పెద్ద రాజుని గొల్ల పిల్లలు వాళ్ళు చేస్తే పిల్లగాళ్ళు చేస్తే వాళ్ళ పూజకు దండం పెట్టేది వాళ్ళ ప్రసాదం తింటే మామూలు జనం చూస్తే సామాన్యులు ఇచ్చిన దాన్ని తిన్నాడు అని చెప్పి నన్ను హీన హీనంగా చూస్తాడు భగవత్ ప్రసాదాన్ని కూడా తీసుకుంటే నన్ను ప్రజలు గౌరవించరు అన్నట్లుగా ఆలోచించాడు తీసి దేవుడు పక్కకు పెట్టాడు మళ్ళీ బుద్ధి వచ్చి వాళ్ళతో కలిసి వ్రతం చేసుకున్నాడు మళ్ళీ ఐశ్వర్యాన్ని పొందాడు చక్రవర్తిగా మారాడు అంటే ప్రతిదీ చూడండి భగవంతుడికి కృతజ్ఞత చూయించుకుంటూ ఉంటే కష్టాలు రావు ఇది ఒక ఎత్తు రెండోది ఏంటంటే అలా భగవంతుడు ప్రతిదీ కూడా సాక్షిభూతంగా చూస్తూ ఉంటాడు తల్లిదండ్రులను విస్మరిస్తే తల్లిదండ్రుల్ని చూడకపోతే పెళ్ళైతే అమ్మాయి అత్త మామల్ని చూడకపోతే రెండు అలా వాళ్ళని చూడకపోయినా వాళ్ళని చూడనందుకు వాళ్ళ మనస్సు బాధ కలిగినందుకు కష్టాలు ఫలవుతాం సుఖంగా కనపడ్డా మానసిక వేదన ఏదో ఒకటి మనల్ని వెంటాడుతూ ఉంటుంది కొన్ని కోట్లుంటాయి షుగర్ ఉంటుంది తింటామా గట్టిగా నాలుగు చపాతీ తింటే మళ్ళీ షుగర్ పెరుగుతుంది తినకపోతే నీరసం వస్తుంది ఏమైంది కోట్లు ఉన్నాయి పువల మీద నడిచేంత కోట్లు ఉన్నాయి డబ్బుల మీద నడిచేంత కోట్లు ఉన్నాయి ఏంటి మానసిక వేదన అన్ని కోట్లున్న ఆ ఇంట్లో ఎవడో ఒకడు పిచ్చివాడిగా ఉంటాడు మానసికమైనటువంటి ఎదుగుదల లేనివాడు ఒకడో ఒకడో ఒకళ్ళు ఉంటారు లేదు వ్యసనాల పాలై ఉన్న ఆస్తి కరగదీసేవాడు ఒకడు ఉంటాడు తయారవుతారు అంటే ఇక్కడ ఏంటి తల్లిదండ్రులను చూసుకోకపోతే ఆ మనస్సు వేదన వీళ్ళ మీద పడ్డది కదా పితృదేవతల యొక్క శాపం తగిలింది కదా ఇలా రకరకాల కారణాలు ఉన్నాయి ఉదాహరణకి మరి అన్ని సుఖాలు కూడా వస్తున్నాయి కదా అని అనుకుంటాం నేను నా తండ్రిని చూడలేదు అనుకుందాం ఆయన మానసికంగా బాధపడుతున్నాడు అరే నా కొడుకు నా దగ్గర లేడు పెళ్ళైన తర్వాత మారిపోయినాడను లేకపోతే ముందు నుంచే నన్ను దూరం పెట్టాడను ఇదో కారణంతో నా తండ్రి బాధపడుతుంటే ఉంటే ఆయన బాధ నాకు ఇక్కడ శాపంగా మారింది తండ్రి బర్తకుండంగా తల్లిదండ్రులు ఉదాహరణకి తకుండగానే నేను వాళ్ళని పక్కకు పెట్టాను వాళ్ళ మనస్సు అయితే బాధపడుతుందిగా దోరుకున్న నా కొడుకు రోజు నా కళ్ళ ముందు ఉండేవాడు ఏదో ఒక టైంలో చూసేవాడిని వాడిని ఇప్పుడు నన్ను వృద్ధాశ్రమంలో పడేశారు వాడిని అసలు చూడకుండా అయింది అని మనస్సు బాధపడుతుందిగా అది శాపంగా మారింది ఇంకొకటి అదే తెలియదండి సార్ నన్ను దూరం చేసిన వాడు సుఖంగా ఉండాలి అని అబంతరంగా సుఖంగా ఉండాలి అని వాళ్ళు మనస్సులో అనుకున్నందుకు మళ్ళీ వీడికి సుఖం వస్తుంది వీడు వీడు కాస్త కష్టాల నుంచి ఉపశమనం కలుగుతూ ఉంటుంది రెండు తల్లిదండ్రుల దగ్గర నుంచి వస్తాయి మనసు బాధ పెట్టినందుకు శాపంగా మారి మన మీదకి వచ్చింది వాళ్ళు నా నాది అయిపోయింది ఇంకా వాడన్నా బాగుండాలి నా మనవలు మనవరాళ్ళు బాగుండాలి అనుకున్నందుకు ఘోరంగా మళ్ళీ సుఖాలు వస్తున్నాయి ఇలా తల్లిదండ్రుల నుంచి కూడా వస్తుంది అంటే వాళ్ళ పట్ల పెంచి పెద్ద చేసి ఇంత చేస్తే వాళ్ళ పట్ల మనం రుణం తీర్చుకోలేకపోతున్నాము తల్లిదండ్రులు తల్లి రుణం అసలే తీర్చుకోలేమంటారు అసలు తండ్రి రుణం కూడా తీర్చుకోలేము తల్లితో ఎంత సమానమో తల్లి తల్లి తొమ్మిది నెలలే మోస్తుంది తండ్రి చచ్చిన దాకా మోస్తాడు బరువు బాధ్యత పుట్టకముందు మెదడులో మోస్తాడు బిడ్డ కాని కొడుకు కానీ పుడితే వాళ్ళని ఎట్లా ఏంటి వాళ్ళకి ఎంత రంగురంగుల డ్రెస్సులు తేవాలి ఎంత అందంగా చూడాలి ప్రసిద్ధి కూడా ఆలోచిస్తాడు తండ్రి తండ్రి ఇక్కడ మోస్తాడు తల్లి ఇక్కడ మోస్తుంది అంతే తేడా తల్లిదండ్రులు ఇద్దరూ మోస్తారు తర్వాత భూమి మీదకి వచ్చిన తల్లి తన బరువును దింపుకుంటుంది తండ్రి మాత్రం కొనసాగిస్తూ ఉంటాడు చచ్చిన దాకా మంచి చదువు మంచి పేరు రావాలి వాడికి మంచిగా ఉండాలి వాడు మంచి డ్రెస్ వేసుకోవాలి రకరకాల కళలు అంటాడు కొడుకు మీద మరి ఇవన్నీ కూడా మోస్తున్నాడు కదా అందుకని తండ్రి రుణం కూడా తీర్చుకోలేము తల్లితో పాటు తండ్రి రుణం కూడా తీర్చుకోలేము ఏ జన్మకి సాధ్యం కాదు అది ఏ జీవికే సాధ్యం కాదు చీమ దగ్గర నుంచి లెక్కిస్తే మన వరకు కూడా ఏ జీవికి కూడా తల్లిదండ్రులు ఇద్దరు రుణం తీర్చుకోవడం సాధ్యం కాదు ఎప్పుడు సాధ్యం అంటే వాళ్ళని చూసుకుంటూ ఉంటే కొంత ఉపశమనం రుణం తీర్చుకుంటున్న ఉపశమనం మనకు కలుగుతుందే తప్ప రుణం పూర్తి స్థాయిలో తీర్చుకోలేము వాళ్ళు గతిచ్చిన తర్వాత చేసే కార్యక్రమాలు కూడా భక్తి శ్రద్ధలతో ఝాస మంత్రాల మీద చేసే క్రియ మీద అక్కడ ఉన్నటువంటి గురువు ఏది చెప్తున్నాడో అది జాగ్రత్తగా చేస్తూ ఎటువంటి ఆలోచనలు లేకుండా ఆ కాశపితృకార్యాలు చేస్తూ ఉన్నా కానీ కొంత రుణం తీర్చుకుంటూ మనం చచ్చిందాక వాళ్ళని ఆ విధంగా చేస్తూ ఉండాలి బతుకున్నప్పుడు చూడాలి చచ్చిపోయిన తర్వాత కార్యక్రమాలు చేస్తూ ఉండాలి తద్దినాలు మాసికాలు ఇవన్నీ కూడా సంవత్సరకాలు ఇటువంటివన్నీ ఉన్నాయి కదా మనకి అవన్నీ కూడా చచ్చిందాక మనం యథావిధిగా శాస్త్ర ప్రకారంగా చేస్తూ ఉంటే ఖచ్చితంగా కొంత రుణం తీర్చుకున్న కొంత రుణం తీర్చుకున్న వాళ్ళమైతే పూర్తి స్థాయి తీర్చుకోవాలి ఇవన్నీ చెయ్యక కష్టాలని కష్టాలు తెచ్చుకుంటూ ఉన్నాం చచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది నాకేం చేయట్లేదు అని అది కూడా శాపంగా మారుతుంది పితృశాపం పితృశాపం మరీ ఘోరం దేవతలు అన్న ఎక్స్క్యూజ్ చేస్తాం పితృ దేవతలు ఒప్పుకోరు చేయాల్సిందే వాళ్ళకి లేకపోతే మనకు కూడా అదే గతి పడుతుంది మళ్ళీ మన వంశం మనం మన తల్లిదండ్రులకు చేయలేదు వాళ్ళ శాపం మనకు తెలియదు మనకు మన కొడుకులు చెప్పితే మన షాపు మన కొడుకులకి వాళ్ళు వాళ్ళకి అట్లా వంశం మొత్తం కంటిన్యూ అవుతుందా లేదా వంశం చివరికి క్షీణిస్తుందా లేదా అది జరిగేది అందుకని మన కష్టాలు రావటానికి కారణం రెండు భగవంతుడి పట్ల రుణం తీర్చుకోకపోవడం తల్లిదండ్రుల పట్ల రుణం తీర్చుకోవడం ఇద్దరి కృతజ్ఞతలు చూపించకపోవచ్చు రుణం కూడా కాదు కృతజ్ఞతలు చూపించాలి ఇద్దరి పట్ల అలానే ఋషుల నింద దేవత నింద ఇటువంటివి కూడా చేయకూడదు గురునింద ఇటువంటివి కూడా చేయకూడదు చేస్తే కష్టాలు వస్తూ ఉంటాయి మనం ఇవాళ కుంభమేళా గానీ వెళ్ళాము మలమూత్రాలు అటువంటి చోట్ల విసర్జన చేయకూడదు నది దగ్గరికి వెళ్తే విసర్జన చేయకూడదు బట్టలు వచ్చకొద్దు షాంపూలు పెట్టొద్దని ప్రతి వాళ్ళు చెప్తూ ఉంటారు మరి అవన్నీ మనం తప్పులు చేస్తూనే ఉన్నాం శని పూజ చేస్తే బట్టలు అక్కడే వదిలిపెడతాం మరి శని కోపం రాదా శని దేవుడు కదా నువ్వు ఆయన చేసి ఆయన వదిలిపెడితే ఎంత పాపం అది ప్రసాదంగా స్వీకరించాలి ఇంకా దాన్ని ఎప్పటికీ ఉంచు ఉంచుకోవాలి అవి చిన్నగేంత వరకు కూడా అవి మనం ధరిస్తూ ఉండాలి ఇటువంటి తప్పులు మనం కావాలని చేస్తూ కష్టాలు వస్తున్నాయి ఈ దేవుడు మనల్ని అనుగ్రహించట్లేదు అంటే కావాలని చేసేవాడికి ఒక ఏం చేస్తాడు కావాలని అప్పులు చేస్తున్నావు ఉండంగా కూడా ఏమవుతుంది అది ఇబ్బందులు పాలవుతారు కాబట్టి మనం దేవతల రుణము తీర్చ దేవతలకు కృతజ్ఞతగా ఉండాలి పితృదేవతల రుణం తీర్చుకుంటూ బతుకున్న తల్లిదండ్రులు కృతజ్ఞతగా ఉండాలి ఇటు ప్రతిదీ కూడా కృతజ్ఞతాభావంతో గురువుల్ని కానీ ఎవరిని నింద చేయకుండా ఋషులు యతీశ్వరులు పీఠాధిపతులు ఇటువంటి వారిని నింద చేయకుండా ఉంటే మన జీవితం బాగుంటుంది ఇవన్నీ చేస్తున్నంతకాలం మనకు ఖచ్చితంగా నేను ఫస్ట్ ఫస్ట్ చెప్పినట్టు ఈ కష్టాలు వస్తూనే ఉంటాయి అందులో సందేహాన్ని సుఖాలు కూడా వస్తాయి కానీ అది మధ్య మధ్య వాళ్ళ ఆశీర్వచనం చేస్తున్నందుకు కొద్దిగా పూజ చేస్తున్నందుకు అయితే అనుగ్రహిస్తారు కదా Ala untunan manta. Okay, dhanyavaad alandi. Kachida